అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sampradaya ముగ్గులు. నేను ఈరోజు మీకు రెండు జంట రామచిలుకల ముగ్గు వేసి చూపిస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అందంగా ఉంటుంది ముగ్గు. ఈ ముగ్గు 10 చుక్కలు 2 వరుసలు పెట్టుకోవాలి, 2 వచ్చే వరకు అండి సరి చుక్క. రామచిలుకలు చాలా అందంగా ఉంటాయి కదా, అలాగ ముగ్గులో మలిస్తే ఇంకా అందంగా ఉంటాయండి. మీలో ఎంతమందికి ఈ ముగ్గు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఫస్ట్ అయితే మనం రామచిలుకల్ని గీసుకుంటాము. తర్వాత కింద భాగం వచ్చేసరికి మనం పువ్వు వేసుకుంటాము. పువ్వు వేసుకుని పువ్వు దగ్గర నుంచి పైకి లతల్లాగా మీన్స్ తీగల్లాగా అయినా సరే మనం అల్లుకుంటాం. తర్వాత 2 ఆకులు, అలాగ మన ఇష్టం అండి. బయట ఇంకా ఏదైనా డిజైన్ కూడా లైట్గా మనం యాడ్ చేసుకోవచ్చు. ముగ్గులు అంటే ఓన్లీ చుక్కతోటే కాదు కదా, సైడ్స్ కూడా మనం ఇంకా బార్డర్స్ లాంటివి ఏమన్నా వేసుకోవచ్చు. సో ఫైనల్గా రామచిలుకల పైన కలువ పువ్వు అనేది నేను గీసాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.